హాయ్ అండి, ముందుగా అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Prameela prapancham. Welcome to my channel అండి. ఇదైతే చూసారా ఉడుకుతూ ఉంది. అదేంటి బొంబాయి చట్నీ గట్ట అనుకుంటున్నారా? కాదండి, ఉలవపిండితో చేస్తాం కదా మనం, ఉలవకట్టు అంటాం మేమైతే. ఇది ఉలవకట్టు అయితే చాలా చాలా ఇష్టం అండి. చాలామంది చాలా ఇష్టంగా తింటారు, పిల్లలైనా పెద్దలైనా. ఇదిగోండి చేసే విధానం అయితే ఈ విధంగా ఉంటుంది. ఫస్ట్ అయితే పాన్ పెట్టి ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం పోపులు వేసుకొని అల్లం, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకుంటాం. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత మనం కొంచెం గడ్డుప్పుని కూడా యాడ్ చేసుకుంటాం. ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయలు కూడా త్వరగా వేగుతాయి కదా, అందుకనే సేమ్ మనం ఇప్పుడు బొంబాయి చట్నీ ఎలా అయితే పిండి కలిపేసి వేస్తామో సేమ్ ఈ ఉలవకట్టు కూడా అలానే చేస్తాము. కాకపోతే ఇందులోనే మనం పుల్ల అనేది పిండుతామండి. టమాటీ కూడా వేసుకున్నాను. తర్వాత కొంచెం పసుపు, కొంచెం చింతపండు అయితే నేను నానబెట్టేసి ఉంచాను. మనకి పులుపుకు తగ్గట్టు కొందరు కొంచెం చప్పగా తింటారు, కొంచెం పులుపుగా తింటారు కదా. ఈ విధంగా కొంచెం నేను చింతపండు కూడా నానబెట్టి ఉంచాను. ఈ విధంగా పోపు తర్వాత ఇదిగోండి కారం కూడా వేసుకున్నాను. ఇలా తాలింపు వేసుకొని ఇవి బాగా వేగిన తర్వాత అప్పుడు మనం చింతపండు రసం కూడా వేసుకోవాలి. ఇవన్నీ మూత పెట్టిన తర్వాత ఇవన్నీ కొంచెం అయితే వేగాయి, సరిపోతాయి. మరీ ఎక్కువ ఏం వేగనవసరం లేదు, కొంచెం వేగితే సరిపోతాయి. మన గ్రేవీ గట్ట కాదు కదా ఇది. ఇదిగోండి ఇప్పుడైతే నేను ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండు అయితే బాగా పిండితే అందులో కూడా కొంచెం గడ్డ ఉప్పు వేసానండి. చింతపండులోని ఉప్పు వేస్తే ఏంటంటే త్వరగా మనకి వచ్చేస్తుంది ఆ చింతపండు రసం అనేది ఈజీగా వచ్చేస్తుంది. మనం ఎక్కువ కష్టపడిన అవసరం లేదు, ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు మనకి ఎంత పులుసు కావాలంటే అంత మనం ఇలా వాటర్ అనేది వేసుకోండి. ఇదిగోండి ఇదైతే ఉలవ పిండి, ఇది మనం కొంచెం తీసుకుంటున్నాము. మనకి ఎంత మన ఇంట్లో చేసుకునే దాన్ని బట్టి, మనం మెంబర్స్ బట్టి ఎంత సరిపోతుందో చూసుకొని ఇదిగోండి కొంచెం అయితే నీళ్ళు వేసుకొని మనం చేత్తోనే కలుపుకోవాలండి. ఇది స్పూన్తో గట్టు కలిపితే చిన్న చిన్న ఉండల్లా ఉండిపోతుంది, బాగోదు. అందుకనే నేను చేత్తోనే కలుపుకున్నాను. కలుపుకొని ఇప్పుడు ఇదిగోండి ఇలా బాగా మరిగిన తర్వాత మనం ఈ కలిపిన దాన్ని అందులో వేసేస్తాము. మనం బొంబాయి చట్నీ కూడా ఇలానే చేస్తాం కదా, చింతపండు రసం అయితే ఉండదు. సేమ్ ప్రాసెస్ అయితే ఇది చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుంది వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you అండి, thank you for watching అండి. ఇప్పుడైతే రెడీ అయిపోయింది. ఇగోండి ఇలా అయితే చిక్కగా ఉంది కదా, కొందరు చిక్కగా ఇష్టపడతారు. మా ఇంట్లో అయితే కొంచెం పలుచగా కావాలంటారు, అందుకే నేను ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే మనకి ఉలవపిండి అయితే ఉలవపిండి కట్టు, ఉలవ కట్టు అంటాము, అదైతే రెడీ అయిపోయింది.